అప్పుడెప్పుడు పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పెడుతున్నారు అనుకోవద్దండి, అసలు ఖాళీ లేదు నాకు. ఖాళీ లేకపోవడం వల్లే కొంచెం వీడియో లేట్ అయితే అయ్యింది. ఎంత లేట్ అయినా సరే, ఎంత పనిలో ఉన్నా సరే మన సాంప్రదాయాలు మనం మర్చిపోకూడదు. ఎప్పుడైనా కొత్తగా పొయ్యి వెలిగించేటప్పుడు కర్పూరంతో వెలిగించడం, కొంచెం పసుపు కుంకుమ పెట్టడం అనేది మనకు ఆనవాయితీ కాబట్టి మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే వెలిగించుకుంటామండి. ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాము. కాకపోతే పండుగ ముందు రోజే చేస్తామండి, ఎందుకంటే ఎక్కువ రోజులు ఉండడం వల్ల నూనె వాసన వచ్చేస్తాయి కాబట్టి ముందు రోజే చేస్తాము. నా కొడుకు అయితే బెల్లం అయితే నల్లగొడతా ఉన్నాడు. నల్లగొట్టి ఒక గిన్నెలో అయితే పెట్టేశాడు. మా హస్బెండ్ అయితే పొయ్యి అయితే వెలిగించేసి పొయ్యి అయితే రెడీ చేసేసాడు. రెడీ చేయడం కూడా ఈ మధ్యలో వీడియో అయితే చేయలేకపోయాము, ఎందుకంటే హడావిడిగా ఉందండి. మా హస్బెండ్ మాకు పిండి ఇలా రెడీ చేయించేసి పనికైతే వెళ్ళాలని హడావిడిగా అయితే మాకు చేస్తాను. ఆ సమయంలో మేమైతే వీడియో చేయలేకపోయాము. ఇదైతే చక్కెర నిప్పట్లకైనా పాకం అండి, అందుకు వీడియో చేయలేకపోయాము. నేనైతే నా కూతుర్ని నా కొడుకుని పెట్టుకుని అయితే నిప్పట్లు అయితే చేసేసుకున్నాను. అన్నీ కంప్లీట్ అయిపోయాక నేనైతే అన్నీ నీట్గా క్లీన్ చేసేసరికి మా పాప బట్టలు మడతేయడం అన్నీ చూసేసుకుంది. చూసేసుకున్నాక నాకైతే ఈ పని కంప్లీట్ అయిపోయాక ఇంట్లో ఉన్న పనులు చూసేసుకొని ఇంకా ముందు రోజు ఇచ్చినట్టు ఉన్నాయండి, ఆల్ట్రేషన్ ఉన్నాయి. ఇంకా పండగ అంటే ఆల్ట్రేషన్లు ఎక్కువ ఉంటాయండి, అప్పటికప్పటికి తెచ్చిస్తారు. ఇంకా అప్పటికప్పటికి తెచ్చిచ్చేట్టు కూడా కొన్ని నేను తీసుకోలేదు, ముందు ఇచ్చినట్టు ఉంటే ఆ వీడియో అవన్నీ తీసుకొని ఆల్ట్రేషన్ చేసేసాను. చేసేసుకున్నాక ఇవన్నీ ఇంకా ఉంటాయి కదండి, ఇంకా హెమ్మింగ్లు ఉంటాయి. అసలు వాస్తవం చెప్పాలంటే నేనైతే ఒక్క బ్లౌజ్ కూడా కుట్టేసుకోలేదు. అదేంటోనండి, ఏ పండగకి కుదరదు నాకు. నేను భోగి రోజు కూడా భోగి పండుగ శుభాకాంక్షలని మాత్రమే ఒక షార్ట్ మాత్రమే పోస్ట్ చేశాను. ఆ రోజు కూడా వీడియో చేయడం వల్ల కూడా నా వల్ల కాలేదండి అసలు. ముందు రోజు ఆ పొయ్యి ఉండేసరికి మళ్ళీ నైట్ అంతా మేల్కొని స్టిచ్చింగ్స్, మళ్ళీ మార్నింగ్ ముగ్గులన్నీ ఉండడం వల్ల నా వల్ల అయితే అసలు కాలేదు. భోగి పండుగ రోజు వీడియో అయితే తీయలేదు, కానీ పెద్ద పండుగ రోజు వీడియో అయితే చేశాను. చేసి కూడా దీంట్లోనే కలుపుకున్నాను, ఒకసారి చూడండి. ఎందుకంటే కొంచెం తీయడం, మా పిల్లలు తీయడం కూడా చిన్నదిగా షార్ట్గా తీశారు. అందుకని నేను ఈ అరిసెలు చేసినటివి పెద్ద పండుగ ఎలా జరుపుకున్నాం అనేది వీడియోలో మాత్రం చూపించున్నాను. అప్పుడు కూడా గాలిపటాలు ఎగరేయాలని నా కొడుకు అయితే వెళ్ళాలని ఉంటే రారా నేను తీద్దును అని చెప్పి నా కొడుకుని పిలిచి అయితే వీడియో అయితే తీపించుకున్నాను. ఆ రోజైతే సాంబారు, పప్పు, నెయ్యి, అన్నము, పొంగలి, పాయసం అయితే నాకు తెలిసినంత వరకు గుమ్మడికాయ, కొంచెం మునగాకు అయితే చేశాను. చేసినటువన్నీ ఇలా సంక్రాంతి రోజు ప్రతి సంవత్సరం మేము వెంకటేశ్వర స్వామికి నామాలు అయితే పెట్టుకుంటాము. పెట్టుకొని గుర్రపు స్వామికి అయితే పెట్టుకుంటాము. అప్పుడైతే కొత్త క్లాత్ ఒకటి తెచ్చుకుంటానండి. తెచ్చుకున్నాక మా హస్బెండే పెడతారు.
నోటికి క్లాత్ ఇలా కట్టుకొని పెడతారండి. ముఖ్యంగా వడపప్పు అయితే పెట్టుకుంటాము గురపు సాంగ్కి, వెంకటేశ్వర స్వామికి మామూలుగా అన్నీ పెట్టుకుంటాం కాబట్టి ఇద్దరికి ఇలాగైతే పెట్టుకొని నైవేద్యంగా పెట్టుకొని టెంకాయ అయితే కొట్టేసుకున్నాము. ఇక్కడ ఒక విషయం మీతో షేర్ చేసుకుంటానండి. మేము ఇంటి కులదైవం మాకు గురప్పస్వామి. గురప్పస్వామి పెట్టుకున్నప్పుడు మేము నైవేద్యమైన వడపప్పు పందారం ముఖ్యం కాబట్టి వడపప్పు పందారమైనా సరే కొబ్బరికాయ అయినా సరే ఒక చిన్న ముక్క కూడా ఎవరికి ఎలపల బయట వాళ్ళకి ఎవరికి పెట్టకూడదు, ఇంట్లో వాళ్ళమే తినాలి.
అలాగే లేడీస్ని కూడా పెట్టకూడదండి. అప్పుడు మా మామయ్య అయితే పెట్టేవాడు, ఇప్పుడు మా హస్బెండ్ పెడుతున్నారు. లేడీస్ కూడా పక్కనే కూడా ఉండకూడదండి, దూరంగా ఉండాలి, అస్సలు టచ్ చేయకూడదు.
అట్లాగన్నమాట మా మామయ్య అయితే మాకు చెప్పేవాడు అప్పుడు. నేనైతే అదే ఫాలో అవుతాను. ఎప్పుడైనా సరే మన ఇంటి సాంప్రదాయాలని మనం మర్చిపోకూడదు. మనం పెద్దవాళ్ళు ఎలా చేసుకుంటారో అలాగే చేసుకుంటూ రావాలి. ఇప్పుడైతే మా మామయ్యకి మా జేజికి అయితే పెట్టుకుంటున్నాము. మా బుడ్డది చూడండి, వాళ్ళ పెదనాయన అట్టుపులు తీసుకురాబో నాన్న అంటే పోయి తీసుకుని వస్తూ ఉంది. ఇప్పుడు మా జేజికి అయితే పెట్టుకుంటున్నామండి. మా జేజి అంటే మా ఆయనకి నాయనమ్మ. ఆమెకైతే ప్రతి సంవత్సరం చీర జాకెట్ అని పెట్టుకుంటాం. మా మామయ్యకి కూడా బట్టలు అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని సాంబ్రాణేసి చేసిన అన్నిటివి అరిసెలు కానీ అన్నీ ప్రతి ఒక్కటి ఏమైతే చేస్తుంటామో అన్నీ ప్రతి ఒక్కటి ఏది వదలకుండా ప్రతి ఒక్కటి అక్కడ పెట్టుకొని నైవేద్యంగా పెట్టుకొని సాంబ్రాణి అయితే వేసి కొబ్బరికాయ అయితే కొట్టుకున్నామండి. ఇక్కడైతే చేసుకొని మా అమ్మ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాలి. అందుకే కొంచెం హడావిడిగా చేసుకుంటా ఉన్నాము. ఆ హడావిడిలో కూడా కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేయలేకపోయాము. ఇలాగైతే మీ ప్రతి సంక్రాంతి మేము ఇలా జరుపుకుంటామండి. మరి మీ సంక్రాంతి అనేది మీరు ఎలా జరుపుకుంటారనేది కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా పెట్టిన ప్రసాదాలన్నీ వెంకటేశ్వర స్వామి పెట్టిన ప్రసాదం అయితే నేను తీసుకుంటాను. గురుపు స్వామి పెట్టిన ప్రసాదం అయితే తలా ఒక రవ్వ కొంచెం అందరం షేర్ చేసుకుంటామండి. అలాగే పెద్దలు పెట్టిన ప్రసాదం కూడా అందరం కొంచెం కొంచెం అందరం దగ్గర కూర్చొని అందరు తలా ఒకరు షేర్ చేసేసుకుంటాము. నా కొడుకు చూడండి ఎలా మొక్కుతున్నాడో, వాళ్ళ తాతయ్యకి దండం పెట్టుకుంటున్నాడు. వీడియో తీయరా నాయన అంటే నామాలు పెట్టుకున్నప్పుడు వీడియో తీయలేదండి. అప్పుడు కూడా గాలి పటాలని చెప్పేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఇంకెంతైనా చిన్నపిల్లలు కాదండి, ఇప్పుడు ఆడుకునే వయసు, మనం ఆపలేము. నేనైతే కామ్గా అయిపోతాను, పెద్దగా అయితే అరవను పిల్లల్ని. మా పాప అయితే చాలా సైలెంట్గా ఉంటుంది, సైలెంట్ పర్సన్. వంటలైనా కానీ బాగా చేస్తుంది, పూజలు కూడా బాగా చేస్తుందండి. ఇదండి మా బుడ్డదాన్ని కూడా దండం పెట్టుకోమ్మా అని చెప్పేసి వాళ్ళ పెద్దనాయన అయితే చెప్తా ఉన్నాడు. సాంబ్రాణి అయితే వేసి ఇలా సాంబ్రాణి వేసాక మళ్ళీ చిన్న చిన్న ఆకులల్లో అన్నీ ప్రతి ఒక్కటి ప్రసాదాన్ని కొంచెం కొంచెం ఆకుల్లో తీసి గోడ మీద పెట్టామంటే అప్పుడు వచ్చి కాకైతే తినేసిపోతుంది కదా. అది మీకు ఎంతవరకు తెలుసు అనేది కామెంట్ రూపంలో తెలియచేయండి.
ఇప్పుడైతే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పెద్దవాళ్ళకి కూడా పెట్టేసుకున్నాం. ఇప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు చేసిన ప్రసాదాలన్నీ ఒక్కోటి ఒక్కోటిగా అందరం కూర్చొని తినేసాము. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.